అంత అందంగా ఎందుకున్నవే, చిట్టి గుండెకే నువ్వు నచ్చవే. నన్ను విడిచేసి విడిచేసి నీలోకి వచ్చానే, ప్రేమంతా ఇచ్చానే చిన్ని గుండెతో. ఏం ప్రేమో ఈ ప్రేమ, బాగుందే ఈ ప్రేమ, బ్రతికేద్దాం మనసారా ఈ ప్రేమలో. ఏ మాయో ఈ మాయా, బాగుందే ఈ మాయా, గడిపేద్దాం సరదాగా ఈ మాయలో. నా మదికే నువ్వు బతికొస్తే ఆగవు నా పాదాలే నీ వైపుకే, నీ వెనుకే పరిగెడితే అలసటనే రాదసలే నాకెందుకు.
బిగబగి చీరగట్టి వస్తావా?
కువైన మల్లె చెండు.
తళుకు తళుకు చిన్నది, తాజా సోకులున్నది.
చురుకు చురుకు చిన్నడు చుట్టేదాకా ఆగడు.
కోల కళ్ళల్లో కోరికున్నది,
పూల పక్కల్లో వాలమన్నాది.
సై సై అంటూ సవాల్ కొట్టి సందు చూడాలా,
మై మరపించి ముద్దుల్లోనే ముంచి వెయ్యాలా.
తద్దిమితం తద్దిమితం.
ఎందుకున్నవే చిట్టి గుండెకే నువ్వు నచ్చవే, నన్ను విడిచేసి విడిచేసి.
క్రాంతివనం కాలనీలో ఈరోజు SRH పేరు మీద రమేష్ అనే యువకుడు ఇది 10వ బ్రాంచ్ హెయిర్ కట్ సలూన్తో పాటు బ్యూటీ పార్లర్ కానివ్వండి, మెన్స్కి సంబంధించి ఇది 10వ బ్రాంచ్. మా నల్గొండ నకిరేకల్ మా సొంత కాన్స్టిట్యున్సీ వాస్తవ్యుడు కష్టపడి ఈరోజు నాయీ బ్రాహ్మణ వృత్తిలో ఉండి అతి తక్కువ సమయంలో కష్టపడితే ఏదైనా సాధించడం నిరూపించిన యువకుడు.
నకరికల్.
వారి 10వ బ్రాంచ్ నేను, మా పిఐసి చైర్మన్, నా చిరకాల మిత్రుడైన గాంధీ గారు, అలాగే Mahabubnagar MLA senior MLA Srinivasa Reddy గారు, అలాగే సెట్విన్ చైర్మన్ రాష్ట్ర క్యాబినెట్ రంగా ఉన్న సెట్విన్ చైర్మన్ గిరిధర్ రెడ్డి గారు, ఇంకా ఇక్కడికి చేసిన మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికి బెస్ట్ విషెస్ తెలియజేసుకుంటూ ఈరోజు మన రమేష్ చూస్తుండగానే కళ్ళ ముందరే కష్టపడి ఈ స్థాయికి చేరుకోవడం చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి యువకులు పెట్టే ఈ కార్యక్రమం, ఈ సెలూన్లు కానీ దానికి నా మద్దతే కాదు, స్థానిక సీనియర్ నాయకుడు సీనియర్ ఎమ్మెల్యే అయిన గాంధీ గారి మద్దతుతో పాటు మేము అందరం ఉంటాం. దీన్ని కార్పొరేట్ సంస్థలు కాకుండా ఇలాంటి వారిని ప్రోత్సహించే విధంగా మా ప్రభుత్వం కూడా ముందుంటుంది, ప్రజలు కూడా ముందుండాలి. మీరు ఆనెస్ట్గా పనిచేస్తే, కష్టపడి పనిచేస్తే ఏదైనా సాధించవచ్చు అని చెప్పి రమేషే ఉదాహరణ, నేను కూడా ఉదాహరణ. ఎందుకంటే నేను కాలేజీలో ఉన్నప్పుడు ఏమవుతామని చెప్తే ఒకరు ఇంజనీర్ అయితే, ఒకరు అమెరికా పోతా, నువ్వేమవుతావంటే నేను మినిస్టర్ అవుతా, ఎమ్మెల్యే అవుతా, ఎంపీ అవుతా అంటే అన్నీ అయినా నేను ఈ స్పీచ్లో చెప్పినా. అంటే అప్పటికెళ్ళి ఆలోచన ఉండే నాకు. అంటే.
హలో అండి, ఇవాళ SRH saloon, family saloon కొండాపూర్కి వచ్చాను. అండ్ ఈ సలూన్ రెగ్యులర్గా నేను వచ్చే సలూన్, నేను మా ఫ్యామిలీ అందరు వస్తూ ఉంటాము ఈ సలూన్కి. They provide brilliant service, చాలా బాగుంటుంది. అండ్ ఇక్కడ లేని బ్యూటీ సర్వీస్ అంటూ లేదు. It is so nice.
హాస్పిటాలిటీ కానీ ఇక్కడ ఉన్న టీం కానీ చాలా ప్రొఫెషనల్స్ ఉన్నారు. I highly recommend SRH Family Salon. And Ramesh గారు, ఉపేంద్ర గారు, లైక్ ఇది 10th branch అంటే they have come a very long way. 5 ఇయర్స్లో 10th branch అంటే వెరీ లాంగ్ వే. అండ్ మీరు 50 మోర్ బ్రాంచెస్ త్వరలో ఓపెన్ చేయాలి. I will be always supportive to SRH Family Salon. This is our family salon. Hair చాలా బాగా జాగ్రత్తగా చూసుకుంటాను. పెడిక్యూర్, నాకు ఫీట్ అంటే చాలా ఇష్టం, నా ఫీట్ను. సో పాదాలని జాగ్రత్తగా చూసుకుంటాను. కేర్, మాయిశ్చరైజర్, సన్ స్క్రీన్, అంతే. ఇది బేసిక్.
నా పేరు రమేష్ అండి.
SRH salon
SRH salon owner. మా తమ్ముడు ఇద్దరం ఉపేందరు. ఇది ఫస్ట్ మేము 2018లో స్టార్ట్ చేసాము, 18లో. ఇప్పుడు ఇది 10th branch. First ఏది అంటే ఇన్ని బ్రాంచీలు పెడదాము అట్లా అని ఏం స్టార్ట్ చేయలే. ఫస్ట్ ఒకటి ఉంటే సరిపోద్ది అనుకుంటే నడిచేదాన్ని బట్టి స్టాఫ్, మా స్టాఫ్ సపోర్టు, మా మేనేజర్సు, తమ్ముడు అంత సపోర్ట్ తోటి ఇక్కడ 10 బ్రాంచెస్ పెట్టాము. స్టాఫ్తో ఒకటి మీరు ఏదైనా పెట్టగలుగుతాం కానీ స్టాఫ్ లేకపోతే మాత్రం నడిపించలేము కదా. స్టాఫ్, మా ఓనర్ సపోర్ట్ కూడా ఉంది. అందరు ఇప్పుడు 10 9 బ్రాంచెస్ ఓనర్స్ అంతా అందరూ సపోర్ట్ చేస్తారు. ఓనర్స్ కూడా, మా ఓనర్స్, మా డిజైనరు, ఇన్ని కావాలి చేద్దామనేది ఏది అనుకోలే. సిచ్యువేషన్ బట్టి చేసుకుంటూ వెళ్తా ఉన్నాం. దివ్య మేడం గారు సపోర్ట్ కూడా చాలా ఉంది మాకు. మాకు ఎప్పటికి ఉండాలని
ఖచ్చితంగా ఖచ్చితంగా.
Opening 30% ఉంది.
Today to support SRH Salon. So this is the 10th branch opening, and I just checked the interiors and everything. It's quite beautiful. I went to there before also saloon, and I this one I really liked it. So you guys can come here and take the services, and here they are giving 30% discount. Yeah, off. Yeah, it's a discount is going on. It's opening offer. So yeah, andarki come and enjoy, and yeah, free services. Yes. So maybe I'm also coming tomorrow. So you can also come and we can have it together. So yeah, this is that's doing so that I got some tan in Ramoji Film City. You can see it. <laughs> Yeah. So I have to come here <laughs> to make me look good. This is also done by SRH Saloon. So thank you, SRH. And yeah, whenever I'll come here, I'll come this to the salon. Yes, because I feel your service they are giving very nice, and this makeup is done by Kamna, and she did it very nice. I really liked it. So yeah, you can for regular makeup and party makeup, all the makeups I can these people are doing, and it's really beautiful. So generally, we are celebrities, we have to do makeup, and anywhere if you're going to function or somewhere you need to do makeup, and you know one place where to come, you just normal makeup or bridal makeup or celebrity makeup, you can come here.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Shaurya Consultancy.
Contact 89851 89851.